ఎప్పుడైతే అమ్మాయి ఆ నిర్ణయం తీసుకుని ధ్యానం చేయటం మొదలుపెట్టిందో, గంటలు గంటలు సాధన చేయటం మొదలుపెట్టి 3 రోజుల్లో కాళ్ళు చేతులు వంకర్లు తగ్గిపోవటం మొదలుపోయింది. అది చూసి అమ్మాయి ఆనందంతో ఇంకా ఇంకా గంటలు సాధన చేసి నాలుగో రోజున నా దగ్గరకు వచ్చి, మేడం నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను సంపూర్ణ ఆరోగ్యం పొందేశాను 3 రోజుల్లోనే మీ ధ్యానం వల్ల అంది. ఏంటమ్మా అంటే, నేను భగవంతుడికి ఒక ప్రామిస్ చేశానండి గుడ్డు తిన్నని, మీరు చెప్పిన తర్వాత ఆలోచించాను. మంచం పైన పడుకుండి పెరాలసిస్తో బాధపడేటువంటి జీవితం కన్నా ఆ గుడ్డు తినటం మానేస్తే హ్యాపీగా ఉంటుంది కదా జీవితం అని నేను ధ్యానం మొదలుపెట్టాను. అసలు నా ఆరోగ్యం ఎంత సెట్ అయిపోయిందో, 3 రోజుల్లో ఎంత రిజల్ట్ ఉందంటే ఇందులో ఏదో ఉంది, ఇంకా నాకు పట్టుదల వచ్చేసింది మేడం. నాకు నేర్పిన ఈ ధ్యానం మనం ఇక్కడ క్లాసులు పెట్టాలి, మీరు ఎక్కడో జిల్లాలు జిల్లాలు వెళ్ళి క్లాసులు చెప్తున్నారు, మన అపార్ట్మెంట్లో అందరికీ మీరు 4 రోజులు వరుసన క్లాస్ ఇచ్చేయాలి మేడం, అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి బాధ్యత నాదని మొత్తం అపార్ట్మెంట్ అంతా తిరిగేసి జనాలందరినీ తీసుకొచ్చి కుర్చీలు వేసేసి అమ్మాయి కూర్చోబెట్టేసి ధ్యానం క్లాసులు స్టార్ట్ చేసేసిందండి అమ్మాయి. ఎంత అద్భుతంగా అంటే ఒక్క 3 రోజుల్లో మారిపోయింది అమ్మాయి. 3 రోజుల్లో మారిపోయి ఆ అమ్మాయి 5 రోజుల్లో క్లాసులు ఏర్పాటు చేసేసి మరి నా చేత డైలీ 2 to 5 క్లాసులు చెప్పించి అందరికీ చెప్పింది చేతులెత్తి నమస్కరిస్తూ, చూడండి నా కాళ్ళు చేతులు ఎలాగా వంకర్లు తగ్గిపోయినాయో, నాకు పెరాలసిస్ వచ్చే లక్షణాలు ఉన్నాయని డాక్టర్ గారు చెప్పారు, ఇక ఏ పెరాలసిస్ రాదు నాకు, ధ్యానమే శరణం, ధ్యానం వల్ల ఎంత అద్భుతమైన సాధించవచ్చని నాకు ధ్యానంలో తెలిసింది. ఎన్నో నేను ఈ 3 రోజుల్లోనే ఎంతో ఆనంద స్థితిని పొందాను. కాబట్టి దయచేసి మీరందరూ శాకాహారులుగా మారండి, మీరందరూ ధ్యానులుగా మారండి అని చేతులెత్తి నమస్కరించి ప్రతి ఒక్కరిలోనూ ఒక స్పందన తీసుకొచ్చేసిందండి అమ్మాయి. అద్భుతమైనటువంటి గ్రేట్ మాస్టర్స్ ఎలా ఉంటున్నారంటే ఇప్పుడు అంత ప్రభంజనం కింద ముందుకు వస్తున్నారు. ఎందుకంటే అమ్మాయి అంటుంది పైగా, నాకు ఈ రోగం పెట్టకపోతే నేను ఈ ధ్యానంలోకి రాను కాదండి, నాకు ఎంత అద్భుతమైన రోగమును పెట్టి భగవంతుడు ఈ ధ్యాన ప్రచారంలోకి వచ్చే భాగ్యం నాకు కల్పించాడు, చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి మీ గురువు గారికి మీకును అందండి. అంటే ఎంత ఉంది ధ్యానంలో పవర్ అంటే ఒక అద్భుతమైన శక్తి ఉందని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారండి. ఏ డాక్టర్ అవసరం లేదు, నో డాక్టర్ నో మెడిసిన్. ఎవరైనా సరే నేను ఒకటే చెప్తాను, ఛాలెంజ్ చేసి చెప్తాను, నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది, నిర్ణయం నువ్వు తీసుకోవటంలో ఉంది. నీ నిర్ణయం ఒక్క క్షణం మార్చుకుంటే చాలు నీ జీవితం పువ్వుల బాట అయిపోద్దని నేను ఒక ఛాలెంజ్గా తీసుకుని చెప్తాను. ఎవరికైనా సరే కష్టంగా ఉండొచ్చు చెప్పినప్పుడు మీకు, కానీ దాని రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు చూడండి అంటాను. ఎందుకంటే ఒక నటించే మాటలు మనం చెప్పకూడదు, ఒక పిరమిడ్ మాస్టర్గా సత్యమే మాట్లాడాలి. వాళ్ళు బాధపడతారని మనం ఏదో కొంచెం నసికి నసికి చెప్తే వాళ్ళకి అర్థం అవ్వదు, క్లారిటీ రాదు. నువ్వు చచ్చిపోతావు, తింటే చచ్చిపోతావు అని చెప్పాలి, అంతే, క్లారిటీ ఇచ్చేయాలి. నువ్వు చచ్చిపోతావంటే సావు భయంతో అప్పుడు వస్తాడు వాడు ధ్యానంలోకి. ఎందుకంటే ఖచ్చితంగా చచ్చి తీరుతారు హింస చేసేవాళ్ళు, మామూలుగా ఉండదు. హింసకు ప్రతిహింస అనుభవించి తీరాలని భగవద్గీత వేదాలు సమస్తం చెప్తున్నాయి. ఎందుకంటే ఏ హింస చేస్తే ఆ హింసకి ప్రతి హింస వచ్చి తీరుతుంది.
ఎందుకంటే భగవంతుడు ఆదిలోనే చెప్పాడు, సృష్టి ధర్మంగా నడుచుకోవాలి. మనం ఈ భూమి మీదకి జన్మ తీసుకున్నామంటే సృష్టి ధర్మంగా ఎప్పుడైతే నడుచుకున్నామో అప్పుడు ఒక అద్భుతాన్ని సృష్టించవచ్చు. మనం ఎవరు ఒక దివ్యాత్మ స్వరూపంగా ఈ భూమి మీదకి వచ్చాం. ఎందుకంటే ఈరోజు నా కడుపున పుట్టిన పిల్లలే నాకు ఎంతో నేను నేర్చుకున్న వాళ్ళ నుంచి కూడా నేను జ్ఞానబోధ నేర్చుకుంటున్నాను. ఈరోజు మా చిన్న పాప బెంగళూరులో ఉండి అమెరికాలో ఉన్న ఫ్రెండ్స్కి ఫోన్లో క్లాసులు చెప్తుందండి. ఎంత అద్భుతం అంటే ఒక జాబ్ చేసే అమ్మాయి ఇంత ఆత్మజ్ఞానాన్ని పొందిందంటే ప్రతి ఒక్క పిల్లలు వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఈరోజు అమెరికాలో ఉన్న ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అసలు ఎన్వి గురించి తినకూడదని చెప్తే ఆ ఫ్రెండ్ చెప్పిందంట, నిన్ను ఎన్వి రెస్టారెంట్కి తీసుకెళ్తాను, నేను వచ్చిన తర్వాత పార్టీ ఇస్తాను, వస్తావా అన్నట. హ్యాపీగా వస్తాను తీసుకెళ్ళు అన్నంట. ఇదేంటి మీరు ఎన్వి తినరు కదా, హ్యాపీగా వస్తానంటున్నావేంటి అంత హ్యాపీగా అన్నంట. నువ్వు అక్కడ తీసుకెళ్తే ముందు ఆ మేనేజర్ క్లాస్ ఇస్తాను నేను, నాయనా ఈ ఎన్వి రెస్టారెంట్ మూసే, ఇంకా నువ్వు వెజిటేరియన్ రెస్టారెంట్ పెట్టుకొని వాడి క్లాస్ ఇస్తాను నేను, తీసుకెళ్ళి హ్యాపీగా అందంట. అనేసరికి అప్పుడు అమ్మాయి అందంట, అక్కడ తీసుకెళ్ళి నువ్వు ఆ మాట చెప్పాక వాడు ఏం చేస్తాడు తెలుసా, నిన్ను కట్ చేసి మౌని దమ్ బిర్యానీ చేస్తాడు నిన్ను అందంట. మా అమ్మాయి పేరు మౌని, మౌని దమ్ బిర్యానీ చేసి పెడతాడు అందరికీ అన్న. అప్పుడు అందంట, మౌని దమ్ బిర్యానీ చేస్తా అంటే నేనేమన్నా భయపడతానా, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నీకు దమ్ముంటే నన్ను చంపు బిర్యానీ చేయి, నువ్వు చివరికి చచ్చేది మళ్ళీ ఈ హింసకు ప్రతి హింస అనుభవించే చచ్చిపోతావని వాడికి హ్యాపీగా చెప్తాను, నాకేం భయం లేదు, కాలితే తీసుకెళ్ళి ఛాలెంజ్. ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, హింసకు ప్రతి హింస అనుభవించి తీరుతారు మీరు, శాకాహారులుగా మారండి అని ఈరోజు నా బిడ్డలు ధ్యాన ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక జాబ్ చేసే పిల్లలు ఈరోజు ఎంత ఆత్మస్థితిలో ఉన్నారంటే ప్రతి ఒక్క పిల్లలు నేర్చుకోవాలి. ప్రతి ఒక్క తల్లి ధ్యానంగా ఎప్పుడైతే మారుతుందో ఆ బిడ్డలు ధ్యానులుగా మారుతారు, ధ్యాన కుటుంబం అయిపోతుంది. తల్లి మారాలండి మెయిన్ ఫస్ట్. ప్రతి ఇంటి ఇల్లాలు ఒక ధ్యానంగా మారాలి. ఎందుకంటే ఎవరి ఇంటి దీపాన్ని వాళ్ళే వెలిగించుకోవాలి. ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. అంటే ఒక తల్లి ఎప్పుడైతే మారుతుందో బిడ్డలు ఆ మార్గంలో ప్రయాణం చేస్తారు. ఇప్పుడు ఎంతోమంది పిల్లలు చూడండి చదువుకుంటున్నారు, మానసికమైన టెన్షన్స్ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఎన్నో ఫేస్ చేయవలసి వస్తుంది. అటువంటి వాటి నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్క తల్లి ధ్యానంగా మారి పిల్లల్ని ధ్యాన మార్గంలో నడిపిస్తే అద్భుతమైనటువంటి సృష్టిస్తున్నారండి పిల్లలు. మామూలుగా కాదు ఈ భూమి మీదకి వచ్చిన పిల్లలు. మరి ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలు ధ్యానంగా మారి అందరూ ఈ ఆత్మ జ్ఞాన మార్గంలో మారాలని నా యొక్క మనవిని స్వీకరించి ప్రతి ఒక్కరూ కూడా ధ్యానులుగా, ప్రపంచమంతా ధ్యానులుగా మారాలన్నదే మహాసంకల్పంతో శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. అందరూ ధ్యానులుగా శాకాహారులుగా మారాలి. అందరూ కూడా ఈ భగవత్ సంకల్పాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, మనిషి మనిషి చప్పున ఈ ప్రపంచమంతా కూడా మారాలని కోరుకుంటున్నాను. అద్భుతమైన మార్పు వస్తుంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన PMC channel వారికి హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. Thank you, thank you, thank you.